Welcome to M V News. బలిఘట్టంలోని శ్రీ బ్రహ్మలింగేశ్వర స్వామి గిరి ప్రదక్షిణ ప్రారంభించిన నర్సీపట్నం ఎమ్మెల్యే పెట్ల గణేష్ దంపతులు. వివరాల్లోకి వెళ్తే, అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం నర్సీపట్నం మున్సిపాలిటీలో ఉన్న శ్రీ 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 బ్రహ్మలింగేశ్వర స్వామి దేవాలయంలోని శివుడికి పూజలు చేసి గిరి ప్రదక్షిణ ప్రారం- ప్రారంభించిన నర్సీపట్నం ఎమ్మెల్యే గణేష్, కళావతి దంపతులు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే పెట్ల గణేష్ మాట్లాడుతూ, ఉమ్మడి విశాఖ జిల్లాలోని గిరి ప్రదక్షిణ అంటే గుర్తుకొచ్చేది సింహగిరి ఒకటి మాత్రమే అని, కానీ నేటి నుండి నర్సీపట్నం మున్సిపాలిటీలోని బలిఘట్టం బ్రహ్మలింగేశ్వర స్వామి గిరి కూడా ఆ కోవలోకి చేరుతుందని అన్నారు. బలిఘట్టంలోని శ్రీ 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 రాజేశ్వరి దేవి సమేత బ్రహ్మలింగేశ్వర స్వామి ఆలయానికి వందల ఏళ్ల చరిత్ర ఉందని, ప్రతి ఏటా మహాశివరాత్రికి కార్తీక మాసంలోని వేల సంఖ్యలో భక్తులు ఈ స్వామివారిని దర్శించుకుంటారని, భక్తుల కోరిక మేరకు గిరి ప్రదక్షిణ ఏర్పాటు చేశామని అన్నారు. శనివారం ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్ కార్య ఆలయాన్ని దర్శించి శివుడు పూజలు చేసి గిరి ప్రదక్షిణ పల్లకి మోసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ వారు ప్రసాద పంపిణీ చేశారు. తెలుగుదేశం పార్టీ తరఫున వెంకటరమణ ఆధ్వర్యంలో ప్రసాద పంపిణీ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా మెడికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు వైద్య శిబిరాలు ప్రారంభించి మందులు అందుబాటులో ఉంచారు. పోలీసు శాఖ వారు భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా బందోబస్తు ఏర్పాట్లు చేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ చైర్మన్ శెట్టి శివ, బలిఘట్టం పద్దెనిమిదో వార్డు కౌన్సిలర్ గరేడు స్వామినాయుడు, అశోక్, కోనేటి రామకృష్ణ, ఏకా శివ తదితరులు పాల్గొన్నారు. ఇటువంటి మరిన్ని కార్యక్రమాలు చూడటానికి ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. Please subscribe to M V News. ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి, లైక్ చేసి షేర్ చేయండి. Please subscribe M V News.
మామూలుగా అక్కడి నుంచి తీస్తే బాగుంటుంది.
హర హర మహాదేవ, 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 హర హర మహాదేవ. హర హర మహాదేవ, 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 హర హర మహాదేవ.